సుదూరాన ఉన్న చంద్రుడి క్లిష్టతర దక్షిణ ధ్రువంపైకి రోవర్ను పంపుతున్నాం. భగభగ మండే సూర్యుడిపై అన్వేషణకు ఆదిత్య ఎల్ వన్ వంటి కష్టతరమైన ప్రయోగాన్ని విజయవంతంగా పంపుతున్నాం. శాస్త్ర విజ్ఞాన సహకారంతో ఇలా ప్రకృతిలో జరిగే మార్పులను అన్వేషిస్తూ జీవితాన్ని సులభతరం చేసుకోవడమే కాదు, తుపాన్లు, కరువులు వంటి ప్రకృతి విపత్తులను ముందే గుర్తించి జాగ్రత్త పడుతున్నాం. అయితే ఎంత సాధిస్తున్నా భూకంపాలను మాత్రం ముందే ఎందుకు గుర్తించలేకపోతున్నాం? తెలుగు రాష్ట్రాల్లోని పలు ప్రాంతాల్లో బుధవారం సంభవించిన భూ ప్రకంపనలతో ఈ అంశం మరోసారి తెర మీదకొచ్చింది. శాస్త్ర విజ్ఞానం కొత్త పుంతలు తొక్కుతున్న అపార ప్రాణ ఆస్తి నష్టానికి కారణమవుతున్న భూకంపాలను ముందే ఎందుకు గుర్తించలేకపోతున్నాం? కృత్రిమ మేధతో దీనికి పరిష్కారం ఏమైనా ఉందా?
తెల్లవారు నిద్రలేచి రోజువారీ పనులకు సిద్ధమవుతుండగా ఉన్నట్లుండి కాళ్ల కింద స్వల్పంగా కదిలిన భూమి. ఏదో జరుగుతోందని భయపడి చిన్న పెద్ద అంతా ఇంట్లోంచి బయటకు పరుగులు. ఏం జరుగుతుందో తెలియక కొద్దిసేపు అయోమయం. ఇది తెలుగు రాష్ట్రాలు సహా మహారాష్ట్రలోని కొన్ని ప్రాంతాల్లో బుధవారం ఉదయం ప్రజలకు ఎదురైన అనుభవం. స్వల్ప భూ ప్రకంపనలు వచ్చాయి. రెక్టార్ స్కేలుపై దీని తీవ్రత ఐదు పాయింట్ సున్నాగా నమోదైంది. దీనివల్ల ఏమాత్రం నష్టం సంభవించకున్నా సుమారు యాభై ఏళ్ల తర్వాత ఆ స్థాయిలో ప్రకంపనలు రావడమే ప్రజల్ని ఆందోళనకు గురిచేసింది. అయితే ఎవరూ ఆందోళన చెందాల్సిన పనిలేదని, భూమి పగుళ్లలో ఒత్తిడితో స్థానచలనం జరిగి ప్రకంపనలు వస్తుంటాయని శాస్త్రవేత్తలు అంటున్నారు. ఉత్తర భారతదేశంలోని ప్రాంతాలతో పోలిస్తే తెలుగు రాష్ట్రాలకు ముప్పు తీవ్రత తక్కువ ఉంటుందని తెలిపారు. తెలుగు రాష్ట్రాల ప్రజలను భూ ప్రకంపనలు కాసేపు కలవరపాటుకు గురిచేసిన నేపథ్యంలో వీటితో పాటు భూకంపం గురించి చర్చ మొదలైంది. మరి ఏమిటి భూకంపం అని పరిశీలిస్తే భూమిలో ఉండే టెక్టానిక్ ఫలకాల మధ్య కదలికల వల్ల ఇది సంభవిస్తుంది. ప్రపంచంలో సంభవించే తొంభై శాతం భూకంపాల కారణం ఇదే. ఈ ఫలకాలు నీటిపై తేలియాడే మంచు ఫలకాల్లాగా ప్రతి సంవత్సరం అనేక సెంటీమీటర్ల దూరం కదులుతూ ఉంటాయి. టెక్టానిక్ ఫలకాలు అలా కదులుతున్నప్పుడు భూమిలో ఒకదానితో ఒకటి పెనవేసుకుని ఉండే శిలలు రాపిడికి గురై వాటి మధ్య లంకె ఏర్పడుతుంది. ఈ సంఘటన వల్ల ఊహించలేని పీడనం ఏర్పడి ఆ ఒత్తిడికి ఒకటిగా కలిసి ఉండే శిలలు తమ మధ్య బలాలను అధిగమించటంతో అవి కాస్త పగిలిపోతాయి. దాంతో భూమి పొరల్లో తటాలున మార్పొస్తుంది. ఈ మార్పు వల్లే భూకంపం సంభవిస్తుంది. ఈ కంపనం వల్ల ఉత్పత్తయ్యే తరంగాలు గంటకు పదమూడు వేల కిలోమీటర్ల వేగంతో నలుదిక్కులా విస్తరిస్తూ భూకంప కేంద్రం నుంచి వందల కిలోమీటర్ల దూరంలో ఉన్న ప్రదేశాలను వినాశనానికి గురిచేస్తాయి. అయితే ఒక్కోసారి అగ్నిపర్వతాల పేలుళ్లు, భూమిలో ఉండే నూనె వాయువుల నిక్షేపాలను వెలికితీయటం వల్ల ఏర్పడే సొరంగాలు కూలినప్పుడు ఏర్పడే పీడనం వల్ల కూడా భూకంపాలు సంభవిస్తాయి.
ఇది మామూలుగా జరిగే ఒకటి మన వరల్డ్ లెవెల్లో టెక్టానిక్ ప్లేట్స్ ఉంటుంది. ఆ టెక్టానిక్ ప్లేట్స్ ఎప్పుడు మూమెంట్స్లోనే ఉంటుంది. వన్ ఒకటి పైకి ఒకటి తాకినప్పుడు ఇలాగా వైబ్రేషన్స్ వస్తుంది. ఈ వైబ్రేషన్స్ కానీ మనకి ఏమి పానిక్ వద్దు, ఇది మామూలుగా జరిగింది. ఇప్పుడు మనం ఏం చేయాలంటే, ఇప్పుడు బిల్డింగ్ మన బిల్డ్ చేయనప్పుడు ఆర్కిటెక్చరల్ వర్క్స్కి ఎక్కువ అమౌంట్ చేసాము, లేకపోతే కొంచెం మన ఎర్త్క్వేక్ రెసిస్టెంట్ డిజైన్స్ కూడా కొంచెం అమౌంట్ ఇన్వెస్ట్ చేయాలి.
భూకంపాలతో పోలిస్తే భూ ప్రకంపనల తీవ్రత తక్కువగా ఉంటుంది. భూమి పగుళ్లలో ఒత్తిడితో స్థాన చలనం జరిగి ఇవి సంభవిస్తుంటాయి. వీటి వల్ల నష్టం తక్కువగా ఉంటుంది. గత ఏడాది ఆగస్టులో తెలంగాణలోని భద్రాద్రి కొత్తగూడెం జిల్లా మణుగూరులో కూడా వారం వ్యవధిలో రెండుసార్లు భూ ప్రకంపనలు వచ్చాయి. దాని తీవ్రత రెక్టర్ స్కేల్పై మూడు పాయింట్ ఒకటిగా నమోదైంది. తెలుగు రాష్ట్రాలకు సంబంధించి భూకంపాలు, ప్రకంపనలపై ప్రజలు ఆందోళన చెందాల్సిన పని లేదని శాస్త్రవేత్తలు అంటున్నారు. తెలుగు రాష్ట్రాల్లో కృష్ణా బేసిన్తో పోలిస్తే గోదావరి బేసిన్ ప్రాంతాల్లో భూ ప్రకంపనలు ఎక్కువగా వస్తుంటాయని, అయితే ఇవి తక్కువ తీవ్రతతో కూడుకున్నవని అంటున్నారు. తెలుగు రాష్ట్రాలు జోన్ త్రీ పరిధిలో ఉన్నాయి. వీటికి ముప్పు తక్కువ. హిమాలయ పర్వత ప్రాంతాలు జోన్ నాలుగు, ఐదు పరిధిలో ఉన్నాయి. ఇక్కడ ముప్పు తీవ్రత ఎక్కువగా ఉంటుంది. భూకంప తీవ్రత ఎనిమిది వరకు ఉంటుంది. తెలుగు రాష్ట్రాల్లో ఇప్పటి వరకు భూకంప తీవ్రత ఐదు కంటే ఎక్కువ సార్లు నమోదైంది మూడు ప్రాంతాల్లోనే. మొదటిది విజయనగరంలో నూట పది ఏళ్ల క్రితం వచ్చింది. ఆ తర్వాత పంతొమ్మిది వందల అరవై ఏడులో సంభవించింది. ఆ తర్వాత పంతొమ్మిది వందల అరవై తొమ్మిదిలో ఐదు పాయింట్ ఏడు తీవ్రతతో వచ్చిన భూకంపమే ఇప్పటి వరకు పెద్దది. మళ్లీ అంత పెద్ద భూకంపాలు రాలేదు.
భారతదేశం మొత్తం కూడా మనం భూకంపాల యొక్క తీవ్రతను బట్టి మనము వివిధ జోన్లుగా విభజించుకున్నాము. Zone two, zone three, zone four, zone five అని ఉంటుంది. జోన్ టూ, జోన్ త్రీ అంటే తక్కువ ప్రభావం భూకంపాలు వచ్చేటువంటివి. అందులో మన హైదరాబాద్ ప్రాంతం అంతా కూడా జోన్ టూలో ఉంది. మన ఏటూరు నాగారం, ములుగు, భద్రాచలము, వరంగల్ ఏరియా అంతా కూడా జోన్ త్రీలో ఉంది. ఇక్కడ మోడరేట్ భూకంపాలు రావడానికి ఆస్కారం ఉంది. మోడరేట్ అంటే ఒక మాదిరిగా భూకంపాలు వస్తాయి. అదే జోన్ ఫోర్, జోన్ ఫైవ్ ఉత్తర భారతదేశంలో మీకు భూకంపాల యొక్క తీవ్రత ఎక్కువగా ఉంటుంది. అక్కడ ఆస్తి నష్టం, ప్రాణ నష్టం సంభవించడానికి అవకాశం ఎక్కువగా ఉంటుంది. మీరు అదే భాగంగా చూసినట్టయితే ఇదివరకు జరిగిన భుజ్ ఎర్త్క్వేకే కానీ, ఉత్తరకాశీ ఎర్త్క్వేకే కానీ ఇవన్నీ కూడా ఇలా ఆస్తి నష్టం, ప్రాణ నష్టం ఎక్కువగా సంభవించినటువంటి ఉదాహరణలు. అలానే రెండు వేల పదిహేనులో మీకు నేపాల్లో ఒక భూకంపం వచ్చింది. ఆ భూకంపం యొక్క తీవ్రత ఏడు పాయింట్ తొమ్మిది, ఏడు పాయింట్ తొమ్మిది చాలా తీవ్రం అనమాట. అది అక్కడ ఆస్తి నష్టం, ప్రాణ నష్టం ఎక్కువగా సంభవించి మనకు అది ప్రపంచవ్యాప్తంగా ఒక పెద్ద భూకంపంగా రికార్డ్ అయింది.
తెలుగు రాష్ట్రాల్లో ప్రకంపనలకు సంబంధించిన భూకంప కేంద్రం ములుగు జిల్లా మేడారంలో ఉంది.
భూకంప కేంద్రం నుంచి రెండు వందల ఇరవై ఐదు కిలోమీటర్ల పరిధిలో ప్రకంపనాల ప్రభావం కనిపించింది. మేడారం గోదావరి బేసిన్ ప్రాంతంలో ఉంది. శాస్త్రవేత్తలు చెప్పిన దాని ప్రకారం జల వనరులు నిరంతరం ప్రవహించే ప్రాంతాల్లో భూమి బలహీనంగా ఉంటుంది. ప్రవాహం వల్ల అక్కడ భూమి లోపల పగుళ్లు మరింత బలహీనంగా మారతాయి. భూపలకలు జరిగి ఒత్తిడి పెరగటం వల్ల ప్రకంపనలు సంభవిస్తాయి. ఇవి చాలా చిన్నవి, వీటితో భయపడాల్సిన పనిలేదు. జలవనరుల ఆనకట్టల వద్ద కూడా భూ ప్రకంపనలు ఎక్కువగా వస్తుంటాయి. నీటి నిల్వ వల్ల ఆ ప్రాంతంలో భారం పడుతుంది. నీటి నిల్వ ఎక్కువగా ఉన్నప్పుడు, ముఖ్యంగా ఎక్కువ వర్షాలు పడినప్పుడు రిజర్వాయర్ ట్రిగ్గర్డ్ ఎర్త్ క్వేక్స్ వస్తుంటాయి. మహారాష్ట్రలోని కోయినా డ్యాం ప్రాంతంలో రోజూ చిన్న చిన్న భూకంపాలు ఏర్పడుతుంటాయి. గోదావరిలో దీనికంటే తక్కువే వస్తుంటాయి. అప్పుడప్పుడు ఒత్తిడికి గురైనప్పుడు భూ ప్రకంపనలకు దారితీస్తుంది. భూకంపాలను ముందే గుర్తించలేమా అంటే ఇది కాస్త కష్టతరం అనే చెప్పాలి. క్లిష్టతరమైన చంద్రుడి దక్షిణ ధ్రువంపైన రోవర్లను దింపడం, సూర్యుడి అన్వేషణకు ఆదిత్య ఎల్ వన్ వంటి అద్భుత ప్రయోగాలు జరుగుతున్న భూకంపాలను గుర్తించడం శాస్త్రవేత్తలకు సవాల్గా మారింది. భూమి లోపల పొరల్లో సర్దుబాట్లు, భూపలకల కదలికల వల్ల పుట్టుకొచ్చే భూకంపాలు ఎప్పుడు ఎక్కడ సంభవిస్తాయో శాస్త్రవేత్తలకు అంతు చిక్కటం లేదు. ముఖ్యంగా తక్కువ తీవ్రత కల భూకంపాలను అంచనా వేయడం మరింత సవాల్గా మారింది. ఇటీవల కాలంలో భూకంపాల ముప్పు ఏమాత్రం లేదని భావించే ప్రాంతాల్లోనూ ప్రకంపనలు చోటు చేసుకుంటున్నాయి. అయితే ఇలాంటి పరిస్థితుల్లో భూ విజ్ఞాన శాస్త్ర పరిశోధనల్లో శాస్త్రీయమైన డీప్ డ్రిల్లింగ్ అంటే భూమి లోతుల్లోకి నిలువుగా తవ్వే ప్రక్రియ ప్రాధాన్యత సంతరించుకుంది. ఇది ఇప్పుడు సర్వత్రా ఆసక్తి రేకెత్తిస్తోంది. డీప్ డ్రిల్లింగ్ ప్రక్రియను భూ విజ్ఞాన శాస్త్ర మంత్రిత్వ శాఖ పరిధిలోని bore hole geophysics research laboratory చేపడుతోంది. తరచూ ప్రకంపనలు సంభవించే మహారాష్ట్రలోని కోయనా వార్నా ప్రాంత పరిధిలో ఆనకట్టల నిర్మాణం వల్ల సంభవిస్తున్న భూకంపాలపై విస్తృత అధ్యయనం కోసం ఈ ప్రక్రియను తలపెట్టారు. ప్రయోగాత్మకంగా మొదట భూమి ఉపరితలం నుంచి మూడు కిలోమీటర్ల లోతు వరకు డ్రిల్లింగ్ జరిపారు. ప్రస్తుతం ఆరు కిలోమీటర్ల లోతు వరకు డ్రిల్లింగ్ చేయాలని నిర్ణయించారు. భూ విజ్ఞాన శాస్త్రపరంగా లోతును బట్టి భూ నిర్మాణాన్ని మూడు భాగాలుగా వర్గీకరించారు. పై ఉపరితలాన్ని క్రస్ట్ అంటారు. దీని మందం సాధారణంగా ఎనిమిది నుంచి నలభై కిలోమీటర్ల వరకు ఉంటుంది. క్రస్ట్ కింది భాగాన్ని మాంటిల్ అని, భూ కేంద్రం చుట్టూ ఉన్న లోపలి పొరను కోర్ అని అంటారు. డీప్ డ్రిల్లింగ్ ద్వారా క్రస్ట్ లోపలి పొరల్ని అధ్యయనం చేయవచ్చు. దీని ద్వారా భూకంపాల స్వభావాలను విశ్లేషించడమే కాకుండా భూగ్రహం చరిత్ర, భూగర్భంలోని శిలల రకాలు, జీవరాశుల రూపాలు, వాతావరణ మార్పులను లోతుగా అధ్యయనం చేసే వీలు కలుగుతుంది. భూకంపాల అధ్యయనంలో ఈ డీప్ డ్రిల్లింగ్ ప్రక్రియ అత్యంత నమ్మకమైందిగా గుర్తింపు పొందింది.
తుపానులు, పిడుగులు వాతావరణంలో సంభవించబోయే మార్పుల్ని శాస్త్ర పరిజ్ఞానంతో ముందే అంచనా వేస్తున్నా భూకంపాలను ముందే గుర్తించడం మాత్రం ఇప్పటికీ సవాల్గానే ఉంది. అకస్మాత్తుగా విరుచుకుపడుతూ ఇది ప్రపంచవ్యాప్తంగా అపార ప్రాణ ఆస్తి నష్టానికి కారణమవుతోంది. దీన్ని తప్పించాలంటే డీప్ డ్రిల్లింగ్, ఏఐ ఆధారిత సాంకేతికతల్ని మరింత అభివృద్ధి చేస్తేనే సాధ్యం. మరి ఆ దిశగా త్వరలోనే Mundhadugu పడి భూకంపాలను ముందే గుర్తించే సాంకేతికత అందుబాటులోకి రావాలని అందరి ఆకాంక్ష.